హాయ్ హలో నమస్తే. బాక్సాఫీస్ దగ్గర సామ్రాట్ అక్కినేని నాగ చైతన్య నటించిన తండేల్, బాలీవుడ్ మూవీ బదర్స్ రవికుమార్, ఇక కోలీవుడ్ స్టార్ హీరో అజిత్ నటించిన విదాముయర్చి, బాలీవుడ్ హీరో అక్షయ్ కుమార్ నటించిన స్కై ఫోర్స్, విక్టరీ వెంకటేష్ నటించిన సంక్రాంతికి వస్తున్నాం. ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాక్సాఫీస్ దగ్గర యువ సామ్రాట్ అక్కినేని నాగ చైతన్య నటించిన లేటెస్ట్ మూవీ తండేల్ మూవీ అన్ని చోట్ల కూడా ఓపెనింగ్ తోనే ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేస్తూ దూసుకుపోతుంది. ఈ మూవీ వీకెండ్ లో అయితే మంచి కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసేసింది. ఈ సినిమా అయితే మూడో రోజు నైట్ షోలకు డ్రాప్ ఉంటాది అనుకున్నా కూడా నిజాం ఏరియాలో బిగ్గెస్ట్ సింగిల్ డే కలెక్షన్ లో మాసు రచ్చ చేసింది. ఈ మూవీ మూడో రోజు తెలుగు రాష్ట్రాల్లో 7 లేదా 7.5 కోట్ల రేంజ్ లో షేర్ అందుకుంటది అనుకోగా అంచనాలు సైతం మించిపోయి ఏకంగా 8.40 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 10.08 కోట్ల రేంజ్ లో షేర్ ని అందుకోగా అలాగే 17.30 కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మూడు రోజుల్లో సాధించిన కలెక్షన్ టోటల్ వరల్డ్ వైడ్ గా ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే 10.45 కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ లో అయితే 3.35 కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో 3.31 కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో 1.89 కోట్ల దాకా షేర్ ని, లో అయితే 1.42 కోట్ల దాకా షేర్ ని, అలాగే గుంటూరులో 1.56 కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో అయితే 1.48 కోట్ల దాకా షేర్ ని, నెల్లూరులో అయితే 90 లక్షల దాకా షేర్ ని అయితే అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో 24.36 కోట్ల దాకా షేర్ ని, అలాగే 39.40 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో 2.68 కోట్ల దాకా షేర్ ని, అలాగే ఓవర్సీస్ లో 3.70 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 30.74 కోట్ల దాకా షేర్ ని, అలాగే 54.15 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర 38 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా మూడు రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 7.26 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఈ వీక్ లో బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చూడాలి ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత తొందరగా బ్రేక్ ఈవెన్ అవద్దు. ఇక బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ మూవీ బదస్ రవికుమార్ ఖాన్ ఖుషి కపూర్ రొమాంటిక్ డ్రామా. ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిస్ టాక్ ను సొంతం చేసుకుంది. ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర అయితే ఏ విధంగా కూడా అనుకున్న అంచనాలు అయితే అందుకోలేకపోతుంది. ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర ఎలాంటి పర్ఫార్మెన్స్ చేసిందో ఇప్పుడు చూద్దాం. ఈ రోజు 2.75 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అందుకోగా రెండో రోజు శనివారం అడ్వాంటేజ్ ఉన్నా గానీ ఏమాత్రం అయితే జోరును చూపించలేక 2 కోట్లు మాత్రమే నెట్ కలెక్షన్ అందుకుంది. మూడో రోజు సండే అడ్వాంటేజ్ ఉన్నా గానీ ఈ మూవీ ఏమాత్రం అయితే జోరు చూపించలేక అండర్ పర్ఫార్మెన్స్ చేస్తుంది. టోటల్ గా ఈ మూవీ మూడు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే 6.15 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అందుకోగా టోటల్ ఇండియాలో 7 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. అలాగే ఈ మూవీ 13 కోట్లకు పైగానే గ్రాస్ ను కూడా అందుకుంది. ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 60 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 3 రోజుల్లో సాధించిన కలెక్షన్ కాకుండా ఈ మూవీ బ్రేక్ ఏమైనా అవ్వాలంటే ఇంకా 40 కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి పరుగును కొనసాగిస్తుందో చూడాలి. ఇక బాక్సాఫీస్ దగ్గర తమిళ స్టార్ హీరో అయిన అజిత్ కుమార్ నటించిన లేటెస్ట్ మూవీ విదాముయర్చి. మూవీ తెలుగులో పట్టుదల పేరుతో రిలీజ్ అవ్వగా, మూవీ రిలీజ్ అయ్యేటప్పుడు పెద్ద బజ్ ఏమీ లేకపోయినా గానీ ఆడియన్స్ నుండి అయితే మిక్స్డ్ రెస్పాన్స్ ను సొంతం చేసుకుంది. సినిమా తెలుగులో అయితే అండర్ పర్ఫార్మెన్స్ చేస్తున్నా కూడా తమిళలో, ఓవర్సీస్ లో పర్వాలేదనిపించే కలెక్షన్లు సాధిస్తుంది. అజిత్ స్టార్ పవర్ వలన మొదటి వీకెండ్ లో పర్వాలేదనిపించే కలెక్షన్లు అయితే సాధించింది. మొదటి వర్కింగ్ డేలోకి వచ్చేసరికి ఈ మూవీ డ్రాప్ అయితే సొంతం చేసుకుంది. నాలుగో రోజు ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 15 లక్షల దాకా షేర్ ను మాత్రమే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా నాలుగో రోజు 90 లక్షల దాకా షేర్ మాత్రం అందుకుంది. అలాగే 2 కోట్లకు పైగానే గ్రాస్ ను కూడా అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో 4 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే 30 లక్షల దాకా షేర్ ని, అలాగే 2 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 3 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 4 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ ఇంకా కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 2.08 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధిస్తుందో చూడాలి. ఇక అలాగే తమిళనాడులో ఓవర్సీస్ లో అయితే మంచి జోరునే చూపిస్తుండగా మూవీ నాలుగో రోజు టోటల్ వరల్డ్ వైడ్ గా 18.64 కోట్ల దాకా గ్రాస్ మార్కును అందుకుంది. అలాగే 9.2 కోట్ల దాకా షేర్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 4 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే తమిళనాడులో 63.90 కోట్ల దాకా గ్రాస్ ని, రాష్ట్రాల్లో అయితే 2 కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటకలో 8.30 కోట్ల దాకా గ్రాస్ ని, కేరళలో అయితే 3 కోట్ల దాకా గ్రాస్ ని, ఆఫ్ ఇండియాలో అయితే 95 లక్షల దాకా గ్రాస్ ని, ఓవర్సీస్ లో అయితే 37.85 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 116 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 56.90 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర 92 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 4 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 35 కోట్ల దాకా షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఇంకెలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్తుందో చూడాలి. బాక్స్ ఆఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో అక్షయ్ కుమార్ నటించిన స్పై ఫోర్స్ విడుదలైన కానుండి మంచి కలెక్షన్ తో దూసుకుపోతూ నుంచి అయితే మంచి రెస్పాన్స్ ని సొంతం చేసుకుంది. ఈ మూవీ 17వ రోజు ఆదివారం అడ్వాంటేజ్ తో మంచి కలెక్షన్ సాధించి 1.60 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా టోటల్ వరల్డ్ వైడ్ గా ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా 17 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే మొదటి వారంలో ఈ మూవీ 85.50 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అందుకోగా రెండో వారంకి వచ్చేసరికి 20.05 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. మూడో వారం వీకెండ్ లో 4 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా టోటల్ గా అయితే 110 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా ఇక ఇండియా వైడ్ గా అయితే 123 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా ఇక ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 160 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 17 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 35 కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది.
ఈ మూవీ ఇంకెంత కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్తుందో చూడాలి. ఇక బాక్సాఫీస్ దగ్గర విక్టరీ వెంకటేష్ నటించిన లేటెస్ట్ మూవీ సంక్రాంతికి వస్తున్నాం మూవీ రిమంబుల్ కలెక్షన్ సాధిస్తూ ఇంకా దూసుకుపోతుండగా వీకెండ్ లో కొత్త సినిమాలు రిలీజ్ అయినా గానీ మంచి హోల్ ని చూపిస్తూ దూసుకుపోతుంది. ఇక 27వ రోజు ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర సండే అడ్వాంటేజ్ తో 90 లక్షల పైనే షేర్ అయితే అందుకుంది. ఊసకోత అయితే కోసింది. అలాగే 1.50 కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర టోటల్ వరల్డ్ వైడ్ గా 27వ రోజు ఏరియా వారీగా సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే నైజాంలో 42.18 కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ లో 18.86 కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో 22.31 కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో అయితే 11.68 కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో 8.92 కోట్ల దాకా షేర్ ని, ఇక గుంటూరులో 10.39 కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో 9.58 కోట్ల దాకా షేర్ ని, నెల్లూరులో అయితే 4.75 కోట్ల దాకా షేర్ ని, టోటల్ ఏపీ తెలంగాణలో 130.63 కోట్ల దాకా షేర్ ని, అలాగే 211.65 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో 8.90 కోట్ల దాకా షేర్ ని, అలాగే ఓవర్సీస్ లో 16.91 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 156.44 కోట్ల దాకా షేర్ ని, అలాగే 270.15 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 42.5 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 27 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకొని ఇంకా 114 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకుని రిమంబుల్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. ఈ మూవీ ఇంకా లాంగ్ రన్ ని సొంతం చేసుకొని ఇంకా ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. ఇవ్వండి ఈ మూవీస్ కలెక్షన్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.